హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈ వీడియోలో మనందరికీ యూజ్ అయ్యే ఒక మంచి హెయిర్ టిప్ చూద్దాం రండి. ఫస్ట్ ఇలా గోరింతాకు పౌడర్ తీసుకోవాలన్నమాట. ఇది మనకు ఆన్లైన్లోనే అవైలబుల్గా ఉంటుంది, అలాగే బయట షాప్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. లేకపోతే మనకి దగ్గరలోనే గోరింతాకు అవైలబుల్గా ఉంటే తీసుకుని ఎండలో పెట్టుకుని దాన్ని పౌడర్ కూడా చేసుకుని ఒక బాక్స్లో వేసుకుని పెట్టుకోవచ్చు. మా అమ్మ అయితే గోరింతాకు పౌడర్ని ఆన్లైన్లో ఆర్డర్ చేశారనమాట. ఈ టిప్ గ్రే హెయిర్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది, అలాగే జుట్టు ఊడిపోతుంది అనుకున్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కాఫీ పౌడర్ కానీ టీ పౌడర్ కానీ వేసుకుని బాగా మరగబెట్టుకుని డికాషన్ కాసుకోవాలి. మీ దగ్గర కాఫీ పౌడర్ ఉంటే కాఫీ పౌడర్ వేసుకోండి, లేకపోతే టీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. మా అమ్మ అయితే కాఫీ పౌడర్ వేశారు. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. అలా మొత్తం మరిగిపోయిన తర్వాత డికాషన్ రెడీ అయిపోతుంది కదా. ఇప్పుడు మనం దీన్ని వడకొట్టేసుకోవాలి ఒక గ్లాస్లోకి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని గోరింతాకు పౌడర్ అని చెప్పాను కదా, అది కొంచెం వేసుకోవాలి. అంటే మీ హెయిర్కి సరిపడినంత వేసుకోండి. మీ హెయిర్కి ఎంత సరిపోతుందో తెలుస్తుంది కదా, అలా మీ హెయిర్ని బట్టి పౌడర్ వేసుకోవాలి. ఈ గోరింతాకు పౌడర్ పెట్టుకోవడం వల్ల వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి మాత్రమే రెడ్ కలర్లోకి వస్తుంది, బ్లాక్ హెయిర్ ఉన్న వాళ్ళకి బ్లాక్ కలర్లోనే ఉంటుంది. భయపడాల్సిన అవసరం ఏం లేదు. చాలా మంది అంటారు గోరింతాకు పౌడర్ పెట్టుకుంటే బ్లాక్ హెయిర్ కూడా రెడ్ కలర్లోకి అయిపోతుందేమో అని చెప్పి భయపడతారు. అలా ఏం ఉండదు. బ్లాక్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఇది పెట్టుకున్నా కూడా బ్లాక్ కలర్లోనే ఉంటుంది. ఇందులో మా అమ్మ ఇంకా ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నారో చూద్దాం రండి. ఇలా మన హెయిర్కి సరిపడినంత గోరింతాకు పౌడర్ తీసుకున్న తర్వాత ఒక నిమ్మ చెక్క వేసుకోవాలి. ఒకవేళ మీది లాంగ్ హెయిర్ అయితే కనుక ఒక నిమ్మకాయ ఫుల్గా వేసేసుకోండి. షార్ట్ హెయిర్ అయితే హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా లెమన్ జ్యూస్ మొత్తం వేసేసుకున్న తర్వాత కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు పెరుగు సరిపోతుంది. పెరుగు కూడా వేసేసుకున్న తర్వాత ఒక ఎగ్ తీసుకొని దీంట్లో ఉన్న వైట్ మాత్రమే వేసుకోవాలి, ఎల్లో వేసుకోకూడదు. ఎల్లో వేస్తే నీచు వాసన వచ్చేస్తుంది, అందుకనే ఓన్లీ వైట్ మాత్రమే తీసుకోండి జాగ్రత్తగా. ఇలా ఒక చిన్ని హోల్ పెట్టుకొని తీస్తే వైట్ అంతా వచ్చేస్తుంది, ఎల్లో కలర్ ఇందులోనే ఉండిపోతుంది. చాలామంది భయపడుతూ ఉంటారు ఎగ్ పెట్టుకోవడం వల్ల హెయిర్ నీచు వాసన వస్తుందేమో అని చెప్పి. ఓన్లీ వైట్ వేస్తాం కాబట్టి నీచు వాసన రాదు, ఎల్లో వేస్తే ఖచ్చితంగా నీచు వాసన వస్తుంది. అందుకే ఎల్లో వేయకుండా ఓన్లీ వైట్ మాత్రమే వేసుకోవాలి. ఇలా కొంచెం కూడా ఎల్లో ఇందులోకి రాకుండా ఓన్లీ వైట్ మాత్రమే తీసుకోండి. చూసారా, ఎల్లో మొత్తం లోపల ఉండిపోయింది, వైట్ మొత్తం మా అమ్మ ఇందులోకి వేసేసారు. తర్వాత మొత్తం ఒకసారి నీట్గా కలిపేసుకోవాలి. మనం ముందుగానే కాఫీ పౌడర్తో డికాషన్ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేయకండి, లూజ్గా అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా. బాగా లూజ్గా కలుపుకోకూడదు, మనం హెయిర్కి పెట్టుకున్నప్పుడు ఫేస్ మీదకి అది వచ్చేస్తుంది. ఇలా కొంచెం కొంచెం డికాషన్ వేసుకుంటూ కలిపేసుకోవడమే. మీ దగ్గర కాఫీ పౌడర్ ఉంటే కాఫీ పౌడర్, టీ పౌడర్ ఉంటే టీ పౌడర్, దేంతో అయినా సరే డికాషన్ కాచుకుని ఇలా వేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఎగ్లో వైట్ మొత్తం తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని నీట్గా కలిపేసుకోవాలి. ఎల్లో మాత్రం రానివ్వకూడదు, నీచు వాసన వచ్చేస్తుంది. ఓన్లీ వైట్ మాత్రమే తీసుకుని వేసుకుని ఇలా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకుని కలిపేసుకోవడమే. ఇంకా మనకి గట్టిగా అనిపిస్తే కొంచెం డికాషన్ వేసుకుని కలుపుకోండి, బాగా లూజ్గా అయితే కలపొద్దు. మనం ఇలా వీక్లీ వన్స్ కలుపుకొని పెట్టుకోవడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. హెయిర్ ఊడిపోకుండా ఉంటుంది, అలాగే కొత్త హెయిర్ వస్తుంది. హెయిర్ ఊడిపోకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అలాగే హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. మన ఛానల్కి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు Hair tips చెప్పండి అని చెప్పి. వాళ్ళందరికీ మేము ఇచ్చే టిప్ ఇదే. నిజంగానే ఇది పెట్టుకుంటే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది.
మొత్తం ఇలా నీట్గా కలిపేసుకున్న తర్వాత ఉసిరి పౌడర్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేసుకోవాలి. ఉసిరి పౌడర్ వేసుకోవడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా, మేము ఉసిరి పౌడర్ని ఇలా రెడీ చేసి పెట్టుకుంటామని చెప్పి. మేము ఈ ఉసిరి పౌడర్ని వాటర్లో వేసుకుని తాగుతాము, అలాగే ఇలా హెయిర్ కూడా పెట్టుకుంటాము. ఈ ఉసిరి పౌడర్ వల్ల హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఉసిరికాయలో గింజలన్నీ తీసేసి ఎండలో పెట్టేసుకుని అవి బాగా ఎండిపోయిన తర్వాత దాన్ని పౌడర్ చేసుకుని ఒక డబ్బాలో వేసేసుకుంటే మనకు ఉసిరి పౌడర్ రెడీ అయిపోతుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఇలా కలుపుకోవచ్చు. మీ దగ్గర ఉసిరి పౌడర్ ఉంటే వేసుకోండి, లేకపోతే దాన్ని స్కిప్ చేసేయచ్చు. ఖచ్చితంగా వేసుకోవాలని లేదు, ఉంటే వేసుకుంటే ఇంకా రిజల్ట్ బాగుంటుంది. మీ దగ్గర ఉసిరి పౌడర్ లేకపోతే స్కిప్ చేసేయండి, ఉంటే వేసుకోండి. ఇలా మొత్తం నీట్గా ఉండలు లేకుండా కలిపేసుకోవడమే. చెప్పాను కదా, బాగా లూజ్గా కలుపుకోకూడదు, అలాని బాగా గట్టిగా కలుపుకోకూడదు, ఇలా మీడియంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం నీట్గా కలిపేసుకున్న తర్వాత హెయిర్ మొత్తం అప్లై చేసేసుకోవడమే. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇలా మనం వీక్లీ వన్స్ చేసుకొని పెట్టుకుంటే హెయిర్కి ఆ ప్రోడక్ట్స్ అని ఈ ప్రోడక్ట్స్ అని అవి ఏం వాడవసరం లేదు. దీనివల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇందులో మనం ఉసిరి పౌడర్ వేస్తాం కదా, దానివల్ల హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. అలాగే లెమన్ వేస్తాం కదా, దానివల్ల మనకి డాండ్రఫ్ ఏమైనా ఉంటే పోతుంది. ఇంకా చాలా యూజెస్ ఉన్నాయి. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఒకేసారి రిజల్ట్ తెలిసిపోదు, అలా వాడుతూ ఉంటే ఖచ్చితంగా మీకే రిజల్ట్ తెలుస్తుంది. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత హెయిర్ మొత్తం అప్లై చేసేసుకోవాలి. రూట్స్కి బాగా అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం పాయలు వేడి తీసుకుని పెట్టుకోవాలి, చాలా బాగా పట్టించాలి మొత్తం. అప్పుడే మనకి రిజల్ట్ బాగా తెలుస్తుంది. ఇలా పెట్టుకుంటే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి కలర్ వస్తుంది, అలాగే జుట్టు ఊడిపోయే వాళ్ళకి జుట్టు ఊడకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది ఓన్లీ ఆడవాళ్ళు పెట్టుకోవాలనే లేదు, మగవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. చాలామంది మగవాళ్ళకి వర్క్ స్ట్రెస్, ఫైనాన్షియల్ స్ట్రెస్ ఎక్కువైపోయి జుట్టు మొత్తం ఊడిపోతుంది. అలాంటప్పుడు ఇది వాడితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలా హెయిర్కి రూట్స్కి మొత్తం బాగా అప్లై చేసేసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఆగి తలస్నానం చేసేయడమే. ఇలా వీక్లో కనీసం వన్ టైం అయినా చేయండి, మీకు కుదిరితే టూ టైమ్స్ కూడా చేయొచ్చు. ఆఫీసులకి, స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళే వాళ్ళకి సండే టైం దొరుకుతుంది కదా, కనీసం ప్రతి సండే అయినా సరే ఇలా చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.